DTV news కి స్వాగతం. వరంగల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ పిలుపు మేరకు రైతు భరోసాపై రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు నిరసనగా ఖిలా వరంగల్ జంక్షన్ లో వరంగల్ తూర్పు మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులు భారీ రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా నరేందర్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తున్నందున కాంగ్రెస్ పార్టీ మరొకసారి రైతులను మోసం చేసేందుకే కొత్త నాటకానికి తెరలేపుతుందన్నారు. ఎన్నికల ముందు రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు పన్నెండు వేలు ఇస్తామని మాట మార్చారని, రేవంత్ సర్కార్ అమలు కాని హామీలు తెచ్చి తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తుందని, ఇందిరమ్మ ఇండ్ల పేరుతో మరొక డ్రామా కంపెనీ నడుపుతూ ప్రజలను మరొకసారి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారని రేవంత్ సర్కార్పై మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు మరుపల్ల రవి, దిడ్డి కుమారస్వామి మరియు ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రైతుల మోసం చేసిన రేవంత్ రెడ్డి వెంటనే
అమలు చేయాలి, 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 అమలు చేయాలి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఒక అంధాకారమైనటువంటి పరిపాలన కొనసాగిస్తుంది. ఏదైతే శాసనసభ ఎన్నికల, అసెంబ్లీ ఎన్నికల ముందు ఇదే ఈనాడు ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు నెల దాటితే ఇది ఏ నెల, నవంబర్, డిసెంబర్కి వెళ్ళి మీకు పదిహేను వేలు పడతాయని చెప్పి బాహాటంగా రైతులందరికీ హామీ ఇచ్చి ఓట్లు వేయించుకొని ఈరోజు హామీకి తూట్లు పొడుస్తున్నాడు. సంవత్సరం ఎగ్గొట్టిండు, సంవత్సర కాలమైంది, ఇవ్వలేదు. చెప్పినటువంటి రైతు రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో జరగలేదు. అదే కాకుండా రైతు పెట్టుబడి ఏదైతే ఉందో దాంట్లో కూడా పదిహేను వేలు పన్నెండు వేలు చేసిండు. అదే కాకుండా దాన్ని కూడా తూట్లు పొడవడం జరిగింది. ఏ విధంగా తూట్లు పొడిచిండంటే కౌలు రైతులు కానీ, అదేవిధంగా దాన్ని మీద ఆధారపడ్డ వాళ్ళు కానీ, అదేవిధంగా రైతులకు కానీ పూర్తి స్థాయిలో కాకుండా కొన్ని రకాలైనటువంటి తూట్లు పొడిచే కార్యక్రమం చేసి దాన్ని కూడా మూడు వేలు ఎగ్గొట్టి పన్నెండు వేలు ఇచ్చే కార్యక్రమం చేపట్టి ఈ పన్నెండు వేలు కూడా ఏంటనుకుంటున్నారు రైతులారా, మీరు గమనించండి. ఈ పన్నెండు వేలు ఇప్పుడు ఎంపీటీసీ ఎన్నికల కోసం, జెడ్పీటీసీ ఎన్నికల కోసం, అదేవిధంగా సర్పంచ్ ఎన్నికల కోసం పల్లెలలో ప్రజలు నిలదీస్తారు, రైతులు నిలదీస్తారని చెప్పి ఒక భయం కొద్ది వేస్తున్నారు తప్ప ఆ వేసే మనిషి కాదు. ఏదైతే ఆరు గ్యారెంటీలు ఎగ్గొట్టిండు నాలుగు వందల ఇరవై హామీలలో అవి కూడా ఇప్పటి వరకు అమలుకు నోచుకోలేదు. ఒకటారుండా చెప్పుకుంటా పోతే నాలుగు వేలు ఇస్తున్న పెన్షన్ పోయింది, తులం బంగారం పోయింది, ఆరు గ్యారెంటీలు పోయినాయి, మహిళలకు ఇస్తాన ఇరవై ఐదు వందలు పోయింది, స్కూటీలు పోయినాయి. ఇవాళ రోడ్లు ఎక్కుతున్నటువంటి మా ఆశా వర్కర్లు, ఆర్పీలు నువ్వు మహిళలకు చేస్తున్న అన్యాయం అంతా ఇంత కాదని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్ఎంపీ డాక్టర్లు, అదేవిధంగా రైతులు ఇవాళ రోడ్డెక్కి లొల్లి పెడుతున్నారు. ఉద్యోగస్తులు కూడా కొద్ది కాలం తర్వాత రోడ్లు ఎక్కుతారని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఏది ఏమైనా ఈరోజు మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశానుసారం రైతులకు జరిగినటువంటి పెట్టుబడిలో అన్యాయం ఏదైతే ఉందో, ఇచ్చిన హామీని ఏదైతే అన్యాయం చేశావో దాని మీద ఈరోజు పెద్ద ఎత్తున వరంగల్ తూర్పు నియోజకవర్గంలో మేము రాస్తారోకో చేయడం జరిగింది. ఖచ్చితంగా రైతులకు పదిహేను వేలు ఇచ్చే వరకు పోరాడతాం. నువ్వు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చే వరకు నిన్ను ప్రతి చోట నిన్ను నీ పార్టీని నిలదీస్తాం. ఖచ్చితంగా ఈరోజు మేము చెప్తున్నాం, స్థానిక శాసనసభ్యురాలు, ప్రస్తుత మంత్రి ఆమె కూడా ఎక్కడ కూడా ఏం స్పందించడం లేదు. ఈరోజు ప్రజల కోసం ఏదైతే హామీలు ఇచ్చిందో ఎక్కడ కూడా నిలబెట్టుకోవడం లేదు. ఇవాళ రంగశాపేట కానీ, ఖిలావరంగల్ కానీ, దేశాయిపేట రైతులందరికీ నేను వేణుల్లో చెప్తున్నాను, ఖచ్చితంగా రాబో రోజులలో మీ హామీలు కూడా అమలు కావు. ఈ పన్నెండు వేలు కూడా ప్రస్తుతానికి నిలబడదు. ఈ రేవంత్ రెడ్డి ఎన్నికలు అయిపోయిన తర్వాత అన్నిటికీ చేతులెత్తి తిలోదకాలు చేస్తాడని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.